కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఇస్తానన్న 42% రిజర్వేషన్ల కోటా ఎక్కడ పోయిందని బీసీ విద్యార్థి జేఏసీ జిల్లా అధ్యక్షుడు ఐతగోని జనార్దన్ గౌడ్ ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ మాటలు బూటకమని దీంతో తేలిపోయిందని అన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి మోసం చేయడాన్ని నిరసిస్తూ బీసీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు తక్షణమే పదవులకు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ గాడిదలకు బ్యానర్లు కట్టి నిరసన ప్రదర్శన చేశారు. ఈ సందర్భంగా జనార్దన్ గౌడ్ మాట్లాడుతూ సర్పంచ్ పదవులకు నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైనప్పటికీ బీసీల పట్ల కాంగ్రెస్ తన చిత్తశుద్ధిని నిరూపించుకోలేదని అన్నారు. జనరల్ స్థానాలలో కూడా బీసీలు బరిలో నిలవాలని కోరారు. బీసీలకు చట్టబద్ధంగా ఇస్తామన్న 42% రిజర్వేషన్లు ఇవ్వకపోగా బీసీలను నమ్మించడానికి పార్టీ పరంగా 42% నుండి 60% వరకు జనరల్ స్థానాల్లో కూడా అవకాశం కల్పిస్తామని కాంగ్రెస్, బీజేపీకి ప్రకటించాయని, కానీ ఆచరణలో అమలు చేయడం లేదని విమర్శించారు. ఎన్నికల షెడ్యూల్తో సంబంధం లేకుండా బీసీ రిజర్వేషన్ల ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ జేఏసీ నాయకులు చిలకరాజు సతీష్ కుమార్, మార్గం సతీష్ కుమార్, కర్నాటి యాదగిరి, పుట్ట వెంకన్నగౌడ్, గజ్జి అజయ్ కుమార్ యాదవ్, అనంత నాగరాజు గౌడ్, విజయ్, చెన్నోజురాజు, దుడ్డు కృష్ణమూర్తి, కొంపల్లి రామన్న గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ జిల్లా కేంద్రంలో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో మన 42% రిజర్వేషన్ ఉన్నదాన్ని 17%కే వచ్చింది. కావున ఇటు విషయంపై గాడిదలతోటి మొత్తం బీసీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు రాజీనామా చేసి రోడ్డు మీదకి వచ్చి మన బీసీలకు జరిగిన అన్యాయాన్ని ఎదుర్కోవాలని కోరడం జరిగింది. మనకు 42% మన వాటా ఎంతో మనకంతే అనే నినాదంతో మన బీసీలం 60% ఉన్న వాళ్ళం కూడా ఈరోజు ఎలక్షన్లో నిలబడాలంటే 17%కే వచ్చినాం. కావున ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ రాజీనామా చేసి ఏ పార్టీ అని కాకుండా కూడా ప్రతి ఒక్కరు రాజీనామా చేసి బీసీలంతా రోడ్డు మీదకి వచ్చి ధర్నా కార్యక్రమాలు చేసి మన బీసీలంతా ఐకమత్యంగా ఉండాలని కోరుచున్నాను.
బీసీలకు జరిగినటువంటి అన్యాయం మీద రాష్ట్ర మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ఎవరు కూడా సపోర్ట్ చేయడం లేదు, ఉద్యమం చేయడం లేదు. మేము వారికి నిజంగా బీసీల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా తక్షణమే మీ పదవులకు రాజీనామాలు చేసి బీసీలకు రావాల్సినటువంటి 42% రిజర్వేషన్ కోసం పోరాటం చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీకి ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు మొదటి దశ ఎన్నికలు అయిపోతుంటే కూడా మీరు ఇంకా ఎప్పుడు ఇస్తారు? పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు ఎప్పుడు కల్పిస్తారండి? ఈరోజు 22% కూడా కల్పించకుండా మీరు బీసీలను మోసం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి రాబోయే రోజుల్లో రాజకీయ సమాధి తప్పదని చెప్పి బీసీ జేఏసీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు మన గరేడం సెంటర్లో గాడిదలతోని బీసీ మంత్రులు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ నల్గొండ జేఏసీ ఆధ్వర్యంలో నిర్మించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో బీసీ నాయకులు, కుల సంఘాలు అందరూ పాల్గొని బీసీ నాయకులని తక్షణమే రాజీనామా చేసి ఈ బీసీ ఉద్యమంలో పాల్గొనాలని నల్గొండ జేఏసీ పక్షాన టౌన్ ప్రెసిడెంట్గా కోరుతా ఉన్నాం.
నల్గొండ జిల్లా కేంద్రంలోని మరి ఈనాడు బీసీ జేఏసీ ఆధ్వర్యంలో మరి ఈనాడు నిరసన తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏంటంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ 2023 అసెంబ్లీ ఎన్నికల ముందు అదే అగ్రనేత రాహుల్ గాంధీ గారు, నాటి రాష్ట్ర పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు, నాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఈ బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి అధికారంలో రాగానే ఈనాడు మరి 17% రిజర్వేషన్ తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 2 కోట్లన్నర బీసీలను మోసం చేస్తున్నటువంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలని తక్షణమే మీరు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు రాజీనామా చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.